Hi friends, welcome to Y S C R agriculture and horticulture YouTube channel. మనం మొన్న ఒక వీడియో చేసాం కదా, ఉసరివెల్లి కొంచెం మన బావికాడ అరుదుగా ఉంది అని. అదే ఉసరివెల్లి ఈరోజు green, dark green and light గ్రీన్గా మారిపోయింది. మొన్ననేమో ఎల్లో అండ్ బ్రౌన్ రూపంలో వచ్చింది, ఈరోజు ఇలా మారిపోయింది చూడండి. అది వాటర్ కోసం కిందకి దిగింది. నేను మార్నింగ్ వచ్చేసరికి ఈ చిన్న నన్ను చూసి చిన్న చెట్టు ఎక్కుతుంది. అయితే ఈ చెట్టు నుంచి చింత చెట్టు కొంచెం టచ్లో ఉంది, దాన్ని ఎక్కుతి అక్కడ స్టే చేస్తున్నట్టుంది. సో ఇప్పుడు అది వా నేను మళ్ళీ పక్కకి వెళ్ళిన తర్వాత మళ్ళీ దిగింది. అది వాటర్ కోసం ఎంత బాధపడుతుంది చూడండి. ఈ సమ్మర్లో అసలు ఇప్పుడున్న హీట్కి జంతువులకు నిజంగా వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మన పైప్ దగ్గర కొంచెం వాటర్ వెళ్ళే టైంలో లీక్ అవుతుంది అన్నట్టు. ఆ లీక్ ప్లేస్లో ఇలాంటి జీవులు ఎన్ని తాగుతున్నాయో ఏందో తెలియదు, కానీ మనం అట్లాంటి చిన్న చిన్నవి మనం పట్టించుకోము. కానీ అవి వాటి ఒక ప్రాణం నిలబడుతుంది చిన్న లీకేజ్ వాటర్ వల్ల. చూడండి, అది మళ్ళీ ఇక్కడ ఎంత వాటర్ అది తడుస్తుంది, దాని కింద మంచిగా వాటర్ తాగుతుంది. అందుకే ఇక్కడ ఈ వాటర్ సోర్స్ని ఎంచుకుంది కాబట్టి దాని దగ్గరలో ఉన్న ఈ చింత చెట్టుని దాని నివాసంగా ఏర్పరచుకున్నట్టుంది. అందుకే ఇది ఇక్కడ ఈ వాటర్ తీసుకొని మెల్లగా మళ్ళీ అదే చింత చెట్టు ఎక్కుతుంది, దాని మీద పడుకుంటుంది. మరి నైట్ ఎక్కడన్నా మళ్ళీ ఫుడ్ కోసం వెళ్తుందో లేదో తెలియదు, కానీ వాటర్ సోర్స్ చూస్తే ఇక్కడ ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నాకు కూడా ఇది ఫోర్ ఫైవ్ డేస్ నుంచే కనబడుతుంది, అంతకుముందుకు లేకుండే. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఇది ఇక్కడనే స్టే చేస్తుంది ఇక. నన్ను చూసింది, ఇప్పుడు నన్ను చూసి భయపడి వెళ్ళిపోతుంది మెల్లగా. చూడ్డానికి ఎంత బాగుంది క్యూట్గా. ఓకేనా ఫ్రెండ్స్, వాటరు చిన్న చిన్న జీవులకి అంటే ఈ వ్యవసాయం చేసే బావుల దగ్గర కొంచెం దొరుకుతాయిలే, కానీ ఈ సిటీ ఏరియాలో చాలా ఇబ్బంది పడతాయి చిన్న చిన్న జంతువులు ఇలాంటివి కావచ్చు, పిట్టలు, చీమలు అలాంటివి. అవన్నీ మనకు యూజ్ అయ్యేటివి, మన ప్రకృతిలో కొంత భాగం అవి కూడా. కాబట్టి బయట గేట్ల దగ్గర ఎక్కడైనా చిన్న చిన్న వాటిలో వాటర్ పెట్టండి హైదరాబాద్ దగ్గరలో ఉన్నవాళ్ళు. విలేజ్లలో అంటే ఎక్కడ ఎక్కడన్నా తన పొలాలు అవి ఇవి ఉంటాయి కాబట్టి ఎగురుకుంటే ఎక్కడైనా తాగవచ్చు, ఏమైనా జరుగుతాయి. కానీ సిటీలు టౌన్స్లో ఉన్న వాటికి చాలా ఇబ్బంది. అంత లాంగ్గా ఎండకు అవి ప్రయాణం చేయలేక అవి ఎక్కడనో తన చనిపోవాల్సి వస్తుంది. సో వాటర్ సోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ వాటికి. Thank you friends, subscribe to my channel and like my videos.